వస్తుంది, ఆర్టీసీ బస్ ఉంది. ఆర్టీసీలో బస్ ఎక్కి నువ్వు టికెట్ కొంటే ఆ డబ్బులు గవర్నమెంట్ పోతాయి, పోతాయి కదా? గవర్నమెంట్ ఎవరు? మనమే. అంటే ఏమి? మనము ఆర్టీసీ బస్ ఎక్కి డబ్బులు ఇస్తే తిరిగి తిరిగి మన కుటుంబంలో ఎవరికొకరికి అంతాయి. పింఛన్ రూపంలో కావచ్చు, తర్వాత మీ పిల్లలు డబ్బులు ఇస్తారు కదా దానికి కావచ్చు, మీ స్కూల్ కట్టిస్తారు స్కూల్కి స్కూల్ కావచ్చు, తర్వాత ఇంకా ఏమున్నాయి కదా. అంటే ఏమి, మనం గవర్నమెంట్ తరపున మనం ఖర్చు పెడితే తిరిగి తిరిగి మళ్ళీ మన ప్రజల్లే చేరుతుంది. అవునా కదా? ఏ ప్రభుత్వం అయినా సరే అది ప్రజల ప్రభుత్వమే, ప్రజలే కదా. ప్రజల చేత ఎన్నుకోబడినదే ప్రజా ప్రభుత్వం. కాబట్టి నువ్వేం చేయాలా? మనం ఖచ్చితంగా ఉండే ఊర్లోనే చదువుకోవాలా, ఉండే స్కూల్లోనే మనం పోవాలా, ఉండే స్కూల్లోకి మనం వెళ్ళగలిగితే ఉద్యోగాలు వస్తాయి. చూడండి, ఇంతవరకు అయింది మన శ్రీధరట్ట గ్రామంలో ఎవరైతే గవర్నమెంట్ స్కూల్ చదివినారో వాళ్ళకు మాత్రం ఉద్యోగాలు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్, నా పేరు ఉన్నరప్ప, ఆర్టీసీ కండక్టర్, నా చదువు అంతా కూడా గవర్నమెంట్ స్కూలే. అర్థమైందా? బాలచంద్ర గవర్నమెంట్ టీచరు, ఆ బాలచంద్ర చదువు అంతా కూడా ఒకటో క్లాస్ నుంచి మొత్తం అంతా కూడా గవర్నమెంట్ స్కూలే. షేక్ షవాలి ఆయన దీనిలో పోయినాడు, ఆర్మీ జాబ్ ఇది వచ్చింది, అతను కూడా ఒకటో క్లాస్ నుంచి అంతా కూడా గవర్నమెంట్ స్కూలే. గౌరీ నర్స్, ఆమె కూడా ఒకటో క్లాస్ నుంచి మొత్తం గవర్నమెంట్ స్కూలే. తర్వాత ఇంకెవరున్నారు? మహేష్ రెడ్డి, ఆయన కండక్టర్, ఆయన కూడా చదువు అంతా కూడా గవర్నమెంట్ స్కూలే. అర్థమైందా? కిషోర్ ఉన్నాడు, ఆయన కూడా చదువు అంతా కూడా చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూలే. ఇంకా మన చాలా మంది ఉన్నారు. తర్వాత ఎవరున్నారు? నాగరాజు ఉన్నాడు, నాగరాజు ఆర్మీ, అతడు కూడా ఒకటో క్లాస్ నుంచి అంతా కూడా గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ జాబ్. తర్వాత ఎవరున్నారు? అనిల్ ఉన్నాడు. అనిల్ చిన్నప్పటి నుంచి ఒకటో క్లాస్ నుంచి చదివినాడు గవర్నమెంట్ స్కూల్ అని, ఇప్పుడు స్వచ్ఛందంగా ఆర్మీలో పోయినాడు. తర్వాత సీనా ఉన్నాడు, సీనా తెలుసా? సీనా అతడు కూడా గవర్నమెంట్ స్కూల్ చదివినాడు, అతడు కూడా ఆర్మీలో పోయినాడు, ఆయన కూడా గవర్నమెంట్ స్కూలే. తర్వాత నవీన్ ఉన్నాడు, నవీన్ నవీన్ కూడా ఆర్మీలో జాబ్ వచ్చింది, అతడు కూడా గవర్నమెంట్ స్కూలే. అర్థమైందా? అతడు కూడా గవర్నమెంట్ స్కూలే. తర్వాత ప్రణీత మేడం ఉంది, ప్రణీత మేడం ఆమె గవర్నమెంట్ టీచరు, ఆమె కూడా ఒకటో క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూలే. తర్వాత సురేఖ మేడం ఉంది, సురేఖ అని, ఆమె కూడా చిన్నప్పటి నుంచి ఒకటో క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూలే. కాబట్టి మనకు ఎవరైతే ఉండే ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో చదివినారో వారికి మాత్రం ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి, వచ్చినాయి కదా. కాబట్టి మనం వెళ్ళే స్కూల్ ముఖ్యం కాదు, ఎవరైతే చదువుకుంటారో ఆ చదువుకునే వాళ్ళు ముఖ్యం. అర్థమైందా? మన ఇంతవరకు వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయంటే వారి పేరే స్కూల్లోకి వెళ్ళి ఇడిచడము, స్కూల్ మార్చడం వల్ల ఉద్యోగాలు రాలేదు. అర్థమైందా? శ్రీధరఘట్లో ఇంతవరకు గవర్నమెంట్ ఉద్యోగం ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు. అవునా కదా? కాబట్టి మీరు ఏ స్కూల్ ముఖ్యం కాదు, ఏ స్కూల్లో చదువుకోవచ్చు, కానీ మీరు కమిట్మెంట్తో ఉండాలి.